అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavithaపై వస్తున్న వార్తలకు kavitha ఫుల్ స్టాప్ పెట్టారు. తన పార్టీ బీఆర్ఎస్ అని kavitha స్పష్టంగా చెప్పారు. మునిగిపోయే నావలాంటి కాంగ్రెస్తో తానెందుకు రాయబారాలు చేస్తానని ప్రశ్నించారు. బీఆర్ఎస్లో కేసీఆర్ ఒక్కడే నాయకుడని, ఇంకెవరి నాయకత్వాన్ని అంగీకరించనని kavitha తేల్చి చెప్తూ తన జోలికి వస్తే బాగుండదు, తానసలే మంచిదాన్ని కాదన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు తాను అంతర్గతంగా రాసిన లేఖ ఎలా లీక్ అయిందని kavitha ప్రశ్నించారు. దాన్ని కట్టడి చేయమంటే ఫైట్ సోషల్ మీడియాలో విమర్శిస్తారని mlc kavitha ఆరోపించారు. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతుందని సంచలన ఆరోపించారు. నేను జైల్లో ఉన్న సమయంలో బీఆర్ఎస్కు బీజేపీలో కలపాలనే ప్రతిపాదన వచ్చింది, కానీ నేను బీజేపీలో కలపొద్దని చెప్పాను. వందకు నూట ఒకటి శాతం బీఆర్ఎస్కు బీజేపీలో కలిపే ప్రయత్నం జరుగుతుంది. నేను పార్టీలో ఉంటే బీఆర్ఎస్ బీజేపీలో కలిసే అవకాశం ఉండదు. నేను ఉంటే అది కుదరని పని.